ఉరుకులు పరుగులు జీవితం నిజంగానే చూసుకుంటే ప్రతి ఒక్కరు ఉద్యోగం చేయాలి. ఇప్పుడు ఇద్దరు why wife and husband ఉద్యోగం చేయాలి, చిన్నపిల్లల్ని స్కూల్కి పంపించాలి. మరి ఇంత కయోస్లో ఇంత ప్రశాంతత ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు? అంటే మనం ముందే లేచినా సరే చాలా కేయోస్ ఉంటూ ఉంటుంది కదా, ఎలా బయటపడొచ్చు?
అదే అది
నా I meant. <chuckles>
ఇప్పుడు నేను నిన్న ఒకరిని కలిసిన, ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులంట. మా అమ్మాయి కోసమని నేను సాఫ్ట్వేర్ జాబ్ మానేశానండి అని చెప్పింది.
Okay.
What a great idea it is.
True sir.
ఇప్పుడు ఎట్లన్నా చేసి వీడిని పౌడర్ కొట్టి రెడీ చేసి స్కూల్ తోసేస్తే చాలు అనుకుని ఉన్నారు.
<laughs> అవును.
ఒరే మీ పిల్లలు ఒక ఏజ్లోనే మీ దగ్గర ఉంటారు, దాని తర్వాత మీరు ఉండమన్నా ఉండరు.
అవును.
దాని తర్వాత వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్రెండ్స్, మళ్ళీ భార్య పిల్లలు, వాళ్ళ పని వాళ్ళు పోతారు. సో మీరు కరెక్ట్గా మీ పిల్లల్ని పెట్టుకొని వాళ్ళకు ఫౌండేషన్ వేసి, వాళ్ళ విత్తనాలు మంచి విత్తనాలు వేసి వాళ్ళని, వాళ్ళకి లైఫ్ అంటే ఏంటి, హెల్పింగ్ అంటే ఏంటి, సొసైటీతో ఎట్లా మింగిల్ కావాలా, ఎవరితో ఎట్లా మాట్లాడాలా, షేరింగ్ అంటే ఏంటి, ఇట్లాంటివన్నీ మీరు మీ దగ్గర వినేటప్పుడే కదా మీరు చెప్పాలా.
అవును. అవును.
వాడు పెద్దగా అయిపోయి వాడు ఫ్రెండ్స్తో తిరుక్కుంటా అట్లుండేటప్పుడు, రే రారా, నువ్వు నువ్వు లడ్డు తినాలా, నువ్వు దేశం కోసం ఇట్లా చేయాలా, నువ్వు ఈ విదేశీ వస్తువులన్నీ వాడకూడదు అని చెప్తే వాడు వినేట్లుగా ఉండాడా? చిన్నప్పుడే చెప్పిండాలి వాడికి, ఎందుకు చెత్త తాగకూడదు, కూల్ డ్రింక్లో ఏముంటుంది, నువ్వు హెల్తీగా ఉండాలంటే ఏ హార్మోన్స్ పనిచేస్తాయి, దేశభక్తి ఎందుకు ఉండాలా, వ్యవసాయదారులను చేతివృత్తులు ఎందుకు గౌరవించాలా, fruit cutting day, cake cutting కాకుండా ఫ్రూట్ కటింగ్ డే ఎందుకు చేయాలా, రైతులకు ఎట్లా ఉపయోగము, బర్త్డే ఎట్లా చేసుకోవాలా, గణేషుని ఫెస్టివల్కి ఉండే ప్రాముఖ్యత ఏంటి, ఆ ఇరవై ఒక్క రకాల పత్రిని పెట్టి ఆ ఆ మొక్కల్ని ఆ వృక్షాల్ని అర్థం చేసుకొని ఈచ్ ప్లాంట్ బ్యూటీ ఏమని చెప్పి ఓ ఆ కనెక్షన్ ఇస్తే వాడు నీకంటే గొప్ప పేరెంట్ అవుతాడు వాడు పెద్ద అయినాక.
అవును.
అవేమి లేకుండా దాన్ని సింపుల్ వేసి వాడు ఎవడు ఇదే వాడు బర్త్డే చేసినాడు బర్త్డే, వాడు ప్యాంట్ చింపుకుంటాడు, వీడు ప్యాంట్ చింపుకొని వాడు డిప్ప కొట్టుకుంటాడు డిప్ప కొట్టుకొని ఆ టాటూలు వేయించుకొని ఏం ఏంటికి అవన్నీ నేను తప్పని చెప్పట్లా.
<chuckles>
నువ్వు ఇంకా బెటర్ పని, నువ్వు వాకింగ్ చేసి, రన్నింగ్ చేసి, ప్రాణాయామం చేసి, మీ అమ్మకి హెల్ప్ చేసి, ఆమె భర్త అయితే నీ భర్త గారిని డ్యూటీలు చేసి, బాత్రూమ్ నీట్గా పెట్టుకొని, ఆ బల్బులు ఏమైనా మార్చి, నీవు తుడిచిపెట్టుకొని, వస్తువులు ఏడవాడు పెట్టి, కీస్ అని ఏడవాడు పెట్టి, కయోస్ లేకుండా మీ వాటరు మీ తొట్టులు అంతా కరెక్ట్గా ఉండి మీ మోటార్లన్నీ పని, మళ్ళీ నువ్వు టాటూ వేయించుకో, ప్యాంట్లు చింపుకో, డబ్బులు వేసుకో, బ్యూటీ పార్లర్లకు పో, జాకెట్ కుట్టించుకో, షాపింగ్లు పో, అన్నీ పో, బేసిక్ థింగ్స్ అన్ని ఇసిపెట్టేసి లైఫ్ అంతా వాటికే పోయి ఈడ కొట్టుకుంటా ఉంటే ఏమొస్తుంది?
అవును. అవును. అది ఎలా ఉంటుందంటే సార్, అవును.
వండేదానికి టైంలే, పిల్లలతో టైంలే, కుక్కకు భోజనం పెట్టలేము, ఏం పెట్టలేము, చెట్లకు నీళ్ళు పోసేదానికి టైంలే, ఎందుకు మరి షాపింగ్లు ఎందుకు?
ఆ బేసిక్ థింగ్స్ వదిలేసి వాళ్ళు ఏం చేస్తారంటే బ్రెడ్ జాము, పొద్దున్నే బ్రెడ్ జాము పెట్టేసి పిల్లలకి పంపించేయడం చూస్తూ ఉంటాం. అసలు పొద్దున్నే ఇలాంటి కార్బోహైడ్రేట్ రిచ్ ఫుడ్ అనేది ఇవ్వడం చూస్తూ ఉంటాం సార్. ఇది కరెక్టేనా అసలు?
అప్పుడు కరెక్ట్ కాదనేది మనం అనుకునేది ఏముంది, పిల్లలందరూ జనగణమన అంటానే పది మంది పడిపోయింటారు, ఎండలో ఐదు నిమిషాలు కూడా నిలబడలేకుండా ఉన్నారు, బస్ స్టాప్ ఒక్క బస్ స్టాప్ కూడా నడవలేరు, మెట్లెక్కలేరు, ఆ లిఫ్ట్ లేకపోతే అసలు రెండో ఫ్లోర్ అంటే అక్కడ పడిపోతారు.
<chuckles> రైట్. అవును సార్. అవును. ట్రూ. అవును.
అది అంటే కొంచెం నడవాలా, కొంచెం పని చేయాలా అంటే అటే పడిపోతారు.